Hello friends, welcome to Civic Railways. So K S R Bengaluru Sri Sathya Sai Prashanti Nilayam MEMU train Anantapuram వరకు అయితే ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఈ వీడియోలో వచ్చేసి ఆ డే ఆ ట్రైన్ యొక్క డీటెయిల్స్ అనేవి మనం తెలుసుకుందాము. యాక్చువల్గా ఈ వీడియోలో అయితే నేను కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను కొన్ని కారణాల వల్ల. సో ఇక వివరాలకు అయితే train number double six double five nine K S R Bengaluru Sri Sathya Sai Prashanti Nilayam MEMU passenger. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఇదివరకు కేఎస్ఆర్ బెంగళూరులో ఏడు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరేది. ఎస్ఎస్పిఎన్కి వచ్చేసి ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాలకు అయితే చేరుకునేది. రిటర్న్లో train number double six five six zero S S P N K S R Bengaluru MEMU passenger. ఈ ట్రైన్ వచ్చేసి మనకి ఎస్ఎస్పిఎన్లో మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాలకు బయలుదేరేది. కేఎస్ఆర్ బెంగళూరుకు వచ్చేసి రాత్రి ఏడు గంటలకు చేరుకునేది. ఈ ట్రైన్ అనంతపురం వరకు ఎక్స్టెండ్ చేసిన తర్వాత ఈ ట్రైన్ వచ్చేసి మనకి కేఎస్ఆర్ బెంగళూరులో మార్నింగ్ ఎయిట్ థర్టీ ఫైవ్కి అయితే బయలుదేరుతుంది. ఎస్ఎస్పిఎన్కి వచ్చేసి ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్కు, ధర్మవరం జంక్షన్కి వచ్చేసి వన్ ఫిఫ్టీన్కి, అనంతపూర్కి వచ్చేసి వన్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే చేరుకుంటుంది ఆఫ్టర్నూన్. తిరిగి రిటర్న్లో అనంతపూర్లో ఆఫ్టర్నూన్ టూ టెన్కి అయితే బయలుదేరుతుంది. ధర్మవరంకి త్రీ టెన్కి, ఎస్ఎస్పిఎన్కి త్రీ ఫిఫ్టీకి, కేఎస్ఆర్ బెంగళూరుకి సెవెన్ ఫిఫ్టీకి అయితే చేరుకుంటుంది నైటు. సో ఈ ట్రైన్ని మనకి అనంతపూర్కి ఎక్స్టెండ్ చేస్తూ మధ్యలో మనకి కొన్ని రైల్వే స్టేషన్స్కి అదనంగా స్టాపేజ్ సౌకర్యం అయితే కల్పిస్తున్నారు. ఆ కొత్త స్టేషన్స్ వచ్చేసి మనకి సోమేశ్వర, విదురస్వత్త, కొత్త చెరువు, బాసంపల్లె, చిగిచెర్ల, జంగాలపల్లె మరియు ప్రసన్నాయపల్లి రైల్వే స్టేషన్లో అయితే ఈ ట్రైన్ అనేది ఆగుతుందన్నమాట. సో ఈ ట్రైన్ అనేది మనకి అనంతపూర్కి ఎప్పుడు ఎక్స్టెండ్ చేస్తారన్న డేట్ అయితే ఇంకా ఇవ్వలేదు, అది త్వరలోనే ఇస్తారు. వాళ్ళకి అనుకూలంగా ఉన్న టైంలో అయితే ఈ ట్రైన్ని అనంతపూర్కి అయితే ఎక్స్టెండ్ చేస్తారనమాట. సో దీంతో మనకి అనంతపూర్ వాసులకి బెంగళూరు వెళ్ళడానికి మధ్యాహ్నం పూట ఒక ప్యాసింజర్ ట్రైన్ అయితే ఏర్పడనుంది. అలాగే అనంతపూర్ స్టేషన్ నుంచి ప్రారంభమయ్యే మొట్టమొదటి ట్రైన్ కూడా ఈ మెము ట్రైనే అవుతుందన్నమాట. సో ఇది friends K S R Bengaluru S S P N MEMU ప్యాసింజర్ని అనంతపురం వరకు ఎక్స్టెండ్ చేయడానికి సంబంధించిన అప్డేటు. ఈ ట్రైన్ అనంతపురం వరకు ఎక్స్టెండ్ చేయడానికి సంబంధించి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you for watching.